హాయ్ ఫ్రెండ్స్, చేప ముక్క ఇరగకుండా సింపుల్గా చేప ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూసాం. చేప ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొని డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుందాం. ముక్క విరగకుండా ఉండాలంటే ఆయిల్ను పోసుకొని బాగా కాగిన తర్వాత మాత్రమే చేప ముక్కని ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడైతే ముక్క విరగకుండా చాలా చక్కగా ఫ్రై అవుద్ది. చేప ముక్కని ఆయిల్లో వేసిన వెంటనే టర్న్ చేసుకోకూడదు. ఒక 1 మినిట్ ఆగిన తర్వాత మాత్రమే చేప ముక్కని టర్న్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా ఆయిల్లో విడిపోకుండా చేప ముక్కకు అంటుకొని చేప ముక్క విరిగిపోకుండా ఉంటుంది. పోవచ్చు. ఇలా షాలో ఫ్రై చేసుకోవడం వల్ల హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయం కాబట్టి చిన్నపిల్లల నుంచి ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళ వరకు ఈ చేప ఫ్రైని ఈజీగా తినొచ్చు. చక్కగా ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. బయట తెచ్చుకుంటే వాళ్ళు ఏ ఆయిల్స్ యూజ్ చేస్తారో కూడా మనకు తెలియదు కాబట్టి కొంచెం ఓపిక్గా ఇలా చేపల ఫ్రై ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా ఇంటిల్లో పాడి ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటారు? చేప ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చేప ఫ్రైని ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టచ్చు. లేకపోతే మనం పప్పు చారు, పప్పు ఇలా వీటిలో సైడ్ డిష్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకేముంది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఆనియన్ స్లైసెస్తో, లెమన్ స్లైసెస్తో ఈ చేపల ఫ్రైని మనం ఎంజాయ్ చేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel friends. ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్.